మిత్రులారా అందరికీ నమస్తే. Khammam municipal corporation 1 town area కార్యదర్శి కామ్రేడ్ వరద నరసింహరావు గారితోనూ సార్ రైట్.
ఈరోజు మన ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పాలించినటువంటి పరిణామాలు మనం చూసాం. సరే, ఏదేమైనా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీగా కమ్యూనిస్ట్ జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఈ ఖమ్మం జిల్లా పార్టీకి రాష్ట్ర పార్టీకి ఉన్నటువంటి చరిత్ర చూస్తూ ఉన్నాం. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ ఉద్యమంలో కమ్యూనిస్ట్ పార్టీగా ఉద్యమం చేసి ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బషీర్బాగ్ కాల్పుల్లో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కార్యకర్తలు ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర కూడా చూసిన్నాం మనం. అదేవిధంగా దాని తర్వాత ఈ రాష్ట్ర విభజన కోసం, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ముందంచెల్లో ఉండి ఆనాడు ఎంతో మంది జైలుకు పోయి ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు ఎంతోమంది బలిదానం అయినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కార్మికులు అనేక మంది ఈ ప్రత్యేక తెలంగాణ కోసం ఆనాడు ఉద్యమం చేసి పోరాడి జైలుకు పోయి దెబ్బలు తిని కుటుంబాలను వదిలిపెట్టి ఉద్యమం చేసినటువంటి ఘనత ఈ ప్రత్యేక తెలంగాణ రావటం కోసం, తెలంగాణ సాధించుకోవడం కోసం ఈ రాష్ట్రంలో ఎంతోమంది కమ్యూనిస్ట్ యోధులు, విద్యార్థి సంఘాలు ఎంతోమంది ఈరోజు ఈ రాష్ట్రంలో అమరులైనటువంటి కుటుంబాలు, అమరులైనటువంటి అమరులకి ఈరోజు గత తెలంగాణ ప్రభుత్వం కూడా ఏనాడు ఈ ప్రభుత్వం ఈ అమరులతోటి ఈ యొక్క బలిదానాలతోటి ఈ ప్రభుత్వం ఏర్పడదనే ఒక చింతశుద్ధి లేకుండా ఏర్పడదన్న విషయం ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి చేసిండు, కేసీఆర్ యొక్క కమిటీ మంత్రులు చేశారు. ఏ ఒక్కరు కూడా ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ కోసం బలైనటువంటి కుటుంబాల గురించి ఏనాడు ఆలోచించినటువంటి చరిత్ర ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పిన కేసీఆర్ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరణించిన కుటుంబాలని ఏనాడు కూడా గుర్తించినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం చూసింది. అందుకనే ఈరోజు తెలంగాణ మట్టి కొట్టుకుపోవటానికి కారణం కూడా ఆనాడు బలైనటువంటి పేద కుటుంబాలు ఇవాళ వాళ్ళ యొక్క గోసని తెలంగాణ ప్రభుత్వం కలిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. గుర్తించలే, ఏనాడు మంత్రులు గుర్తించలే, ముఖ్యమంత్రులు గుర్తించలే. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీ ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ 6 గ్యారెంటీలో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఈనాడు ఈ రాష్ట్రంలో బలైనటువంటి కుటుంబాలకు, ఉద్యమ కుటుంబాలకు, జైలుకు పోయిన కుటుంబాలకు వాళ్ళకి ఖచ్చితమైన న్యాయం చేస్తాం, వాళ్ళకి పింఛన భక్తిని చూపిస్తాం, 200 ప్లాట్ గజాలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా వాళ్ళ మీద కనీసం ఇంత అభిప్రాయం లేకుండా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా 16 నెలలు 18 నెలలు అధికారంలోకి వచ్చిన ఈ రోజు వరకు కూడా ఇంత ఆలోచన లేకుండా చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు మాకు ఈ ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఓ పెద్ద గొప్ప అయినటువంటి పదవులు, మంత్రులు మూడు, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా ఈ జిల్లాకు రావటం ఈ జిల్లా అదృష్టం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రానున్న కాలంలో ఈ ముగ్గురు మంత్రులు కూడా చీఫ్ విప్పు మన డిప్యూటీ సీఎం భట్టి గారు కూడా దీన్ని ఒకసారి ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారితో ఉన్నటువంటి మంత్రివర్గం తుమ్మల నాగేశ్వరరావు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ మీరు ఒక్కసారి దీన్ని పరిశీలన చేయండి. ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే మీరు ముఖ్యమంత్రులు, మీకు మంత్రి పదవులు రావడం జరిగింది, మీరు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. మీరు గెలవటానికి గల త్యాగం ఎవరు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది బలిదానాలు, ఎంతోమంది త్యాగాలు ఇవి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. దాన్ని ఒక్కసారి మీ మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ గుర్తుపెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీగా నేను మీకు తెలియజేసే విన్నపం చేస్తా ఉన్నాను. వాళ్ళ ఖచ్చితమైన న్యాయ పద్ధతిగా మీరు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ఈ ఉద్యమకారుల కోసం ఇచ్చారు కాబట్టి ఎవరైతే జైలుకు పోయారో, ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే కఠినంగా పోలీసులతోటి హింసించబడి కొట్టబడరో వాళ్ళ కుటుంబాల దగ్గరికి పోయి వాళ్ళని పిలిపించి వాళ్ళకి కావాల్సిన సహాయం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఇవాళ వరదలు వచ్చి కొట్టకపోతున్నటువంటి పరిస్థితి, అదేవిధంగా ఇవాళ ఈ నగరంలో ఎన్నో రోడ్ల సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, లైట్ల సమస్యలు, ఇవాళ శివారు ప్రాంతంలో డెవలప్ అయినటువంటి ఏరియాల్లో ఇవాళ మన ఎల్ఆర్ఎస్ పేరుతోటి కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆదాయం పొందినటువంటి చరిత్ర ఈ రోజు ఉంది. కానీ ఆ ఏరియాలో ఇవాళ రోడ్లు, లైట్లు, డ్రైనేజ్ సమస్యలు లేనటువంటిది దుష్కరమైన విధానం మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ఖమ్మం నగర మంత్రివారులు తుమ్మల నాగేశ్వరరావు గారు వీధి చివారు ప్రాంతంలోకి వచ్చి వాళ్ళు వర్షం వస్తే పడేటువంటి బాధల్ని ఒక్కసారి తమరు దృష్టికి తీసుకువస్తా ఉన్నాం. దాన్ని పరిశీలన చేయండి. 16వ డివిజన్లో మన చివారు ప్రాంతం 13వ లైను, 14, 1 లైన్లో ఇంకా రోడ్లు వేయనటువంటి పరిస్థితి ఉంది. ఆ రోడ్లని, కాలువల్ని, లైట్ల వ్యవస్థని తుమ్మల నాగేశ్వరరావు గారు దృష్టి తీసిపోయి కమిషనర్ గారికి చెప్పి ఆ వార్డు కార్పొరేటరు సరే తన వంతు తనకు వచ్చినటువంటి కోటాను చేయడం జరిగింది. ఇక కూడా ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి రోడ్లను అన్నింటిని కూడా కార్పొరేటర్ దృష్టిలో పెట్టుకొని మంత్రి గారికి చెప్పి కమిషనర్ గారి ద్వారా ఏ బడ్జెట్ వస్తే ఆ బడ్జెట్ని దాన్ని కేటాయించి ఖచ్చితంగా ఆ రోడ్లు నిర్మించాలని చెప్పి అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వర్షం వస్తే ఇళ్ళ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఆడుంది. చాలా అంత ఎంప్లాయీస్ అంతా ఉద్యోగస్తులు ఇవాళ కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకొని బయటికి నడవాల్సిన పరిస్థితి వస్తే ఏడుపు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందులకరం. పాములు, నీళ్లు, మురికి నీళ్లు, దానివల్ల జ్వరాలు, అన్ని రకాల ఇబ్బందులు, జబ్బులు వచ్చినటువంటి పరిస్థితి ఆ ఏరియాలో చూస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని నగరంలో ప్రతి ఏరియాలో నగరంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఖచ్చితంగా ఉన్న పెండింగ్లో ఉన్న రోడ్లన్నీ ఖచ్చితంగా ఈ మంత్రి గారు ఏపీయాలని చెప్పి మన మంత్రివారులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కమ్యూనిస్ట్ పార్టీగా నేను విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా బోనకల్ రోడ్డు మన అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని కూడా ఇవాళ దాన్ని పనులు స్టార్ట్ చేసి దాదాపు 2.5-3 సంవత్సరాలు అయినా ఇంతవరకు దాన్ని అమల్లోకి తీసుకొచ్చి దాన్ని పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ ఏరియా కార్పొరేటరు, మంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టి ఈ పనిని వెంటనే చేసి దాన్ని నిర్మించాలని చెప్పి దాన్ని వెంటనే పనులు మరమ్మతులు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇంతేకాకుండా ఈరోజు దేశంలో, ప్రపంచంలో ఇవాళ ఉన్నటువంటి పరిణామాల్లో ఇవాళ చైనా ఒక పక్క ప్రకృతి విలాసానికి చైనా, రష్యా, జపాన్, అమెరికా దేశాలు అటువంటి ఇవాళ కొట్టబోయేటువంటి పరిస్థితి ఉంది. దీనిలో ప్రకృతి విలాసమే కాకుండా ఇవాళ యుద్ధ సంచారం జరుగుతుంది. ఇవాళ కాశ్మీర్లో జరిగినటువంటి మావోయిస్టులు, తీవ్రవాదుల దాడిలో ఇవాళ అన్యాయమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ పాకిస్తాను ఇండియాని భారతదేశం మీద కాల్పులు జరిపితే ఇవాళ భారతదేశం కూడా పాకిస్తాన్ని తరిమికొట్టేటువంటి పరిస్థితి ఉంది. భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ అనుసంధానం ఉన్నటువంటి మన భారతదేశాన్ని పాకిస్తాన్ ఎక్కడో మూలన ఉన్నటువంటి పాకిస్తాన్ ఇవాళ మన భారతదేశం మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి యుద్ధంలో ఇవాళ చైనా, అమెరికా, ఇవాళ ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా యుద్ధ ప్రయత్నంలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం దీన్ని ఖండించాలి. కాబట్టి ఈ నగరంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రానున్న కాలంలో మా ఒక ఏరియా కానుంచి, నగరం కానుంచి ఇలా జిల్లా మహాసభలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అన్నిటికీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా, ఇవాళ పెట్టుబడిదారి వర్గానికి నిరసనగా ఇవాళ, ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రంలో అనేక ఏళ్లలో ఆనాడు మనం ఉద్యమం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశం సాధించుకోవటం కోసం ఆనాడు బానిసత్వం నుంచి విముక్తి పొందటం కోసం మనం ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా రానున్న భవిష్యత్తు కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికత, ఈ దేశంలో పేదరికం, ఈ దేశంలో అన్ని రకాలటువంటి సమస్యల్ని ఇవాళ పేదవాడికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి సర్వేల పేరుతోటి మోసం చేసింది తప్ప ఇవాళ ఏ ఒక్క పేదవాడికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం ఆనాడు శ్రీకాకుళంలో ఎర్రజెండా ఎంతోమంది త్యాగ పురుషులు పని విధానం 8 గంటలకి కావాలని చెప్పి ఆనాడు శ్రీకాకుళంలో కమ్యూనిస్ట్ పార్టీ నెట్టుతి రక్తంతో ఆనాడు ఉన్నటువంటి 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నటువంటి చరిత్రని ఈనాడు గర్వంగా ఈ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ చెప్పుకోబోతుంది. ఉద్యమాలతోటి ఏదైనా సాధ్యపడుతుంది. ఉద్యమాలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలోనే ప్రశ్నించేటువంటి గళం ఉంటేనే ఎదటి వాడికి సమస్య అనేది గుర్తొస్తుంది. కాబట్టి ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ అన్ని రంగాల్లో ఇవాళ మాకున్నటువంటి శాసనసభ్యులు సాంబశివరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి, ఇవాళ ఆయన చేసేటువంటి పనులు, ఆయన ఎక్కడ ఏ సమస్య ఉన్నా అక్కడ వాలి ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పనిచేసేటువంటి విధానం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తు కాలంలో కూడా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రేపు 100 సంవత్సరాల వేడుకలను కూడా మేము ఖమ్మం జిల్లాలో జరుపుకోబోతా ఉన్నాం. దీనికి కూడా ఒక 5 లక్షల మందితోటి మనం ఈ జిల్లాలో జరుపుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ కూడా మనకు పిలుపునిచ్చింది. మొన్న జిల్లా మహాసభల్లో ఒక నిర్మాణమైనటువంటి విషయాలు, ఒక నిర్మాణం తగ్గటువంటి విషయాలు పద్ధతిగా పార్టీ నిర్మాణంతో ఏరియాల వైజ్గా, జిల్లాల వైజ్గా, రాష్ట్ర వైజ్గా మనం మహాసభలు జరుపుకోవడం జరిగింది. ఏదున్న కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మేము ప్రతి ఒక్క సమస్యను ముందు పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణం చేస్తుందో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితమైన మేము ఖచ్చితంగా ఖండిస్తామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా పోరాడతామని చెప్పి మీకు ఈ సందర్భంగా ఈ నగర ప్రజలకి నేను అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.